హలో మో నమస్తే. అసలు మనం చిన్నగున్నప్పటి నుంచోనే బుడ్డ బరకలను బట్టి కొర్రమేండ్లు పడడానికి తిప్పల పడేది. అసలు మనకు కొర్రమేండ్లు పట్టాలని మస్తు ఆశ ఉంటది, కానీ బుడ్డ బరకలతో కొర్రమేండ్లు పట్టడం అంత ఈజీ కాదు. మామ ఎంత కష్టం ఉంటుందో అంతకంటే ఎక్కువ కిక్కు ఉంటది. మనం చేపలు పడడానికి కిక్కు కోసం ఎంత కష్టమైనా పడతాం, అది మీకు కూడా తెలుసు. కొర్రమేండ్లను ప్లాస్టిక్ కప్పలతో మోసం చేయొచ్చు అని చాలా మందికి తెలియదు. ఇగో ఈ ప్లాస్టిక్ కప్పలతోనే కొర్రమేండ్లు పడడానికి ఇద్దరు బ్యాట్స్మెన్స్ దిగిర్రు. ఈ రోజు కొర్రమేండ్లు మా బావ మా తమ్ముడు ఇద్దరు పడతారు. వాటి ముందే కప్పలు పంచుకుంటే మంచిగుంటదని బండి దూరంగానే ఆపుకున్నాం. ఇప్పుడు మా బావ వాడే కప్ప పేరు దుష్మన్ ఫ్రాక్ వైట్ కలర్. ఇగో చూడురి, మా బావ దగ్గర ఉన్న కప్ప నిన్న మొన్న చేపలు బట్టి బురదంతా పూసుకుంది. మా ఇదంతా పక్కకు పెడితే చేపల్ని పట్టి పట్టి వచ్చే జన్మల చేపల లెక్క పుడతాం అనిపిస్తుంది. అవును, నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది. పోయిన జన్మల మేము చేపల లెక్కన పుట్టినాం అనుకుంటా, అప్పుడు కూడా మమ్మల్ని కప్పలేసి పట్టుకొని తిన్నట్టుర్రు. ఇక ఇప్పుడు మనుషుల లెక్క పుట్టించిండేమో అనిపిస్తుంది. ఇక మా తమ్ముడు మా బావ ఇద్దరు కలిసి బ్యాట్లు పట్టుకొని బయలుదేరిర్రు. ఇక్కడికి మనకు తెలిసిన తమ్ముడు వచ్చిండు, బత్త పట్టుకొని ముందుకు పోతుండు. మామకి ఈ రోజు కొర్రమేండ్లు ఎన్ని బట్టి ఏం కథ అని మొత్తం చూపిస్తా చూడుర్రి.
అది మొత్తం దూరం నుంచేనే ఇరా. ఓ పిట్టలు ఏంది అమ్మ దారా
అంత కింద కొడతా.
పైన తట్టింది. పైన తట్టితే చూసుకోవారా మరి పైన తట్టిన సంగతి
పెట్టినప్పుడు దగ్గర పోయి తీసుకొని సరిపోతుంది.
అట్నే కొట్లే
ఇంకా
వచ్చింది బాయ్ బాయ్. మన అమ్మ
పుట్టింది లేపకు, అట్లే అట్లే లేపకు, అంత పైకి లేపకు.
లేపక లేపక అంతగానం అట్లా అనుకో గుంజుకో, అట్లా అనుకో గుంజుకో. పోయి తల్లి
వెనక కిందకి పోతాను.
అది తిప్పుకొని ఇట్లా గుంజుకోరాదురా.
దగ్గర రా, నువ్వు దగ్గర రా, నువ్వు దగ్గర రావే,
సరు సరే మహేష్
దగ్గర రా, ఒక్కసారి దగ్గర రా. లేపి యువతలే
వస్తలేదు చూడు అది.
బురద బుక్కింది.
బురద మొత్తం బుక్కినాక ఏడొస్తుంది.
ఇది వామ్
కాదు, కొడతావా?
దీ దీని దీనికి మళ్ళీ వస్తుంది రివర్స్.
ఎందుకు వస్తుంది?
రివర్స్ ఎందుకు వస్తుందిరా?
ఇప్పుడు చూడు,
ఏదిరా
ఇప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు.
నీ
దీని తల్లి.
తీస్తావా అది లెక్క? లేకపోతే అవి వానికి తీస్తాడు కట్టర్లు గిట్టర్లు. కానీ మామూలు సైజులు ఎవరు వెళ్ళినైతే కిర్ర కిర్ర అంటాను, మొత్తం మింగింది.
పోయిందా?
పోటిండా మళ్ళా? వాని పోటుడే ఉంటుంది. అమ్మా ఓ మా అమ్మ ఎంత టైం ఇచ్చినా మొత్తం తోకలకి వెళ్ళేటట్టుంది అది, అంత మింగింది.
ఒకసారి గుర్తుందా మనం ఇది కొరికేసి అత్తాన్ని తీసినాం.
అమ్మా మినిమం కేజీ ఉంటుంది అనుకుంటా.
మనోడు మళ్ళీ పోయింది, మళ్ళీ పోయింది ఆడ
ఇప్పుడు
పోటిండు అక్కడ ఆడు,
బై ఆడికి వచ్చి
అది కూడా కేజీ ఉంటుంది అనుకుంటా.
మనోడు ఏం చేస్తానంటే రెండో షాట్ కూడా కొడుతుంది ట్రై చేస్తాను.
రెండో షర్ట్కి ఎట్ట కొడతాడే?
ఇట్లా కొడతాడా, గుంజుకొస్తాడా మళ్ళీ అంటాను.
ఆహా
అన్నప్పుడు నోరు తెరుతుంది, నోటి నుంచి వస్తుంది.
ఊసొస్తుంది. బూకరీ ఉన్నాయి దాని మేత లేక
నిలిచిపోవాలంటే సాహసం.
కింద మొత్తం బుడదే బుడదే మొత్తం చీకిపోయిన ముండ్లు ఉన్నాయి. అమ్మ పోయిందా లేకపోతే వచ్చిందా? అమ్మో.
వామ్మో, స్లోగా అట్నే గుంజుకురా బా, చిన్న గుంజుకురా, వస్తా అంటే రాని. వామ్మో, రాగలుగుతావా?
చెప్పు.
వా, ఇది మామూలు అటాక్ చేయలేదు ఇది.
అప్పటికి అవపడుతుంది నిన్న.
ఇదేనా అది?
ఇదే
కండ్లకు అవపడదు, మాయం చేసిన.
తీయనా
తీస్తావా మరి? అది రాడ్ నాకు ఇస్తావా? పట్టుకోనా?
ఓ బాగానే గుచ్చుకుంది, బాగానే పుట్టు పుట్టుకుంది.
ఎంతసేపు టైం ఇచ్చినా అట్లా టైం ఇస్తేనే ఆయన
నాకు అప్పటికే సీన్ అర్థమవుతుంది.
టైం ఇవ్వకపోతే పడతలేవు. ఇవి ఉన్నాయి బా, ఇంకా ఉన్నాయి కానీ నీళ్ళు తక్కువ ఉన్నాయి.
పుట్టుకుంది కానీ హ్యాపీ ఉన్నాయి నీళ్ళు.
ఉండేసరికి కొట్టరాట్లే. ధైర్యంగా కొట్టాలంటే నీళ్ళు ఎక్కువ ఉండాలి,
కొంచెం ఈడ మూడు లోతుంటేనా
గుర్రపు డెక్కే ఆకులు ఉండాలి, జమ్ము టైప్ ఉండాలి. ఇంకా ఏమో కొట్టు కొట్టు.
తొర్రు నుంచి ఉరుకొచ్చి అటాక్ చేసి లోతుంటే తొర్రు నుంచి వచ్చి అటాక్ చేసి
ఏంటిది లోతుంటేనా? అవును. ఓ అమ్మా,
నాలుగు కేజీ బాగుంటుంది.
కేజీ మోటరా వచ్చిన కాంచిన నాణ్యం ఉన్నాడు ఒకడు. బట్
అట్టే గుంజుతలేడుగా.
వాడు ఎట్లా గుంజుతాడు, అంత దొంగ దొంగ గుంజుతాడు. ఈడంతే మా శశి అంతే. బయట వేసిండా
సూపర్ కుక్క
గొర్ర గొర్ర గుంజు కుక్కను గుంజుకపోయినాడు, గుంజుకుపోతున్నాడు. అవి కౌన్సిల్నే తింటుందంటే దానికి ఏం చెప్పాలి? అమ్మా వామ్మో,
వాళ్ళగా వాళ్ళకన్నా
చిన్న చిన్న లాగానే వెళ్ళని కూడా వెళ్తలేదా అది? ఇంత తాసిలు తక్కువ అది.
దీన్ని నీళ్ళు లేని కాడ ఇది సత్తది.
ఏవద్దు
ఇది మొదలు ఆరైతుకి ఇది
ఇక్కడ తీసి అవుతుంది.
ఇటు పట్టుకో.
మరి మామూలు కొట్టు కొట్టింది అది. దాని నోరు చూరు రాదు, తా బాయి బొందే. ఓ అమ్మ అవతల గాడ కొట్టింది.
ఉన్నాయండి ఇట్లా మొదలు బాగానే ఉన్నాయి కదా.
ఉన్నాయి. కప్ప ఖరాబ్ చేస్తుంది ఇది ఉత్తనే.
అటు కూడా ఉంటాయి ఉంటాయి కదా అటు.
దాన్ని ఇడిచిపెట్టి, ఓ దాన్ని ఇడిచిపెట్టావు మరి గ్రిప్పర్ వేసుకొని పోతుంది.
పోతా పో,
అమ్మ ఇది ఎక్కడ కప్పరా నాయన నీ అమ్మ నన్ను వేసుకొని పోతాను ఏంది అనుకుంటున్నాడు. అది గిత్తత లేదు,
మంచిగానే పడతాడు.
పడుతూనే ఉంటాడు. అగో అడుగులు అడుగు ఎత్తినా సెట్ అవుతుంది మాకు. ముళ్ళనే లేవా తెలుస్తుంది. చిన్నగా అడుగు పెట్టాలి చెప్తాను. కంప అసలు ఎట్లుంది, ఇటు కంపే ఇటు కంపే.
ఇంకొక రెండు కొడితే దెబ్బ
మా ఊరు ఊరికొత్తానయా పక్కన కొడతానయా మని అమ్మా కొట్టిందా?
పోయింది.
బా ఉంది, చిన్న చిన్న చిన్నగా ఉంది.
అన్న
అమ్మ అమ్మ ఇది కూడా పోయేదే, ఎగిరింది.
ఎగిరింది అసలే. బలిసింది,
అది కాదు పోయేదే, అటు గుచ్చుకుందా అసలు దీనికి?
బ్రహ్మాండంగా వచ్చుకుంది. ఇట్లా దిగింది తెలుసా, బ్రహ్మాండంగా దిగింది.
అందుకే పోలే.
కప్ప ఖరాబ్ అయింది,
ఖరాబ్ అయిందా?
ఇది పగిలింది.
పగిలిందా?
అమ్మా, పలిగింది దెబ్బగా. అందుకే నీళ్ళు పోయి మునుగుతుంది ఊకేది.
బాగానే ఉన్నది కానీ ఈ బురద చేయబట్టి లోపలికి ఇప్పుడు నడుచుకుంటూ పోవాలంటే ఏం పోతా, బురద పోవాల్సి వస్తుంది. ఈరోజు ఇళ్ళ కంప
ఇక ఆయన లేనప్పుడు ఎప్పుడన్నా ఆధార్లోకి పోరా అన్నప్పుడు పోతా.
అదృష్టం రాదు అది కూడా.
దాన్ని అది బాగా దాన్ని మింగితే మింగేసి
ఉంది బా లెఫ్ట్.
ఏంటది?
బా కట్టు కిందిందే బాగా పోయిండు.
ఏంటది? రెండు ఉండే
రెండున్నాయా?
ఏందన్నా అవి కొడతలేవు?
అవి బుడుగుంది కదా, బుడుగుగా పంట
ఇక ఎండ వచ్చిందంటే అమ్మ
అయిపోయింది. కొట్లే కొట్లే కొట్లే
ఎందుకే దగ్గర. ఓ
దాని నోరు అవపడ్డది. ఇట్లున్నందుకు ఎట్ట కొట్టనండి తెలుసా అసలు.
అన్న.
అది ఇట్లున్నందుకు ఇంత ఎటాక్ చేయను కానీ లోతు లేదు.
అమ్మ ఊరకు నాకు భయం అవుతుంది యువతల.
రెండు
రెండే మడపడ్డాయి,
రెండు మీద అనుకున్నా ఒకసారి
మింగలేకపోయినాయి.
ఇట్టే అవి పడకునే లేదు కొడతా అంటే పోబుద్ది కాదు కన్నా.
అవును, ఈ ఆకలి కూడా కాదు ఇక. ఊరకు ఏంది
రోజు పదిసార్లు చేస్తట్టుందన్న.
వచ్చింది వచ్చింది బాయ్.
అయిపోయింది.
తల్లి చిన్న చిన్న.
ఎంతసేపు
ఓ ఎగరకు నువ్వు ఏం చేసినావు? ఎగరా అమ్మా కర్ర కిర్ర అంటుంది అది. చిన్న దాని గాడాలు మొత్తం బయటకు వచ్చినాయనే.
దీనికి ఉన్న స్పెషాలిటీ అదేనే.
ఏడా పొక్క ఎక్కువ అయింది దానికి.
లేదు మామూలు కూడా అట్నే వస్తుంది. నిజంగా బాగానే పూలు చాలా పెద్దగా
నేను చెప్పలే, అందుకనే ఉత్తన ఊసొస్తుంది.
ఫేకల్ పోయాలా?
ఎక్కడెక్కడ
ఫేకికి పోయాలా?
ఇంటికి పోయినాక
మ్యాక్సిమం అంత రాదు అది.
వచ్చినా
తెచ్చి నేను దొక్కలే, నేను గడు పోనే పోలే.
అల్ల అల్ల పోయింది మంచిగా. అయిపోయింది పోయింది.
ఓ వంగనే
ఓ
తాకిందన్న కాలం దానికి?
తాకింది కానీ ఆల్రెడీ అప్పటికే నోట్లో పెట్టుకుంది, అదే ఉత్తనే ఉంది.
మోయా మోయా
గోడ మీద గిరిక.
గోడ మీద గిరక అన్నది అన్నమాట.
గడి బాగుంది.
వచ్చిందా?
కొట్టిండ్రా అది.
వచ్చిందన్నా?
ఉంది
రా రా.
చిన్న చిన్న
పోయి ఇంకోటి లేచింది పైకి.
రెండు కలిసి వస్తాను. ఏంది
ఆగా
ఏదిరో
చిన్న చిన్న చిన్న.
తందారా?
రాకపోతే
అది బురద గిడద అన్నీ బుక్కుంటూ వస్తాను.
రావే, ఇజ్జత్ కాపాడు నాకు.
పోయా మోసం మోయా మోయా
నాకు తెలుసుదా?
ఏం బుక్ ఇచ్చిన దానికి
బురద గిరద అంతా బుక్కింది.
ఏ బుక్కిందిగా.
అన్నే ఉండి ఇక అన్నే పెట్టుకో.
ఓ ఏందిరా ఆయన వెళ్తుంది నోట్లోకెళ్ళి నాసు గీసు అంతా బుక్ వచ్చింది చూడు.
నా
అందరు తెలుసా నీకు?
నీకు తెలియదు, చుట్టుపక్కలేదు మనం మనకేం పని.
కప్ప మారకపోతే ఆ వర్షాకాలం కప్ప పచ్చ కప్పకు పడతలు.
ఎండాకాలం కప్ప పెట్టాలి,
అరే ఎండాకాలం రోజు వర్షాకాలం కప్పని పెడతాట
వర్షాకాలం పెడితే సీజన్ సీజన్ అది.
సార్.
వెనకాల పక్కకు జ్వరం వచ్చింది నాకేం.
ముద్దు పెట్టింది, ముద్దు పెట్టింది కప్పకు.
బుగ్గ పెట్టిందా? అమ్మ కొట్టిందా? అమ్మ కొట్టి బుడదలకు పోయిందే అది. కొట్టంగానే పోయి బుడతల పంటుంది, అందుకనే బురద లేపుకొని వస్తుంది.
అన్నా హరిచనా ఆడ ఒకటి ఎత్తి తెచ్చినావు, అది తేలేదా?
ఓ నాయన
ఏడపోతుంది
తెచ్చినావు అక్కడిది?
పెట్టినా చూస్తుంది.
ఏడపోతుంది. ఏంటంటే లోతుందనుకో మస్తు అటాక్ చేసు.
బత్త బత్త ఓ నీ బత్త ఏమని చెప్పలేదే
అదే ఉని అమ్మ ఆగని కూడా ఆగుతలేదు ఇది. మామూలు మింగుడు మింగలే. మనీ టైం ఇస్తే బరాబర్ సెట్ అవుతుంది బాయ్. అంటే కప్పని జరగ అడిగే బురదల బూరి కర్రీగా అయింది, తెల్లగా ఉన్న కప్ప.
సారీ
అవును
ఇద్దరు తిన్నా ఎక్కడ నేను ఒక్కళ్ళే ఖాళీ ఉన్నా అంటున్నా.
తుక్కు అంటుంది.
అలాగా
వాళ్ళకైతే నీ గాలం తీసి అల్లేరా.
అలాగే ఎక్కడ అనిపించింది.
హే వాళ్ళగా కాదే, వాళ్ళకైతే అట్లా లేవదు కాదు. ఏలు పెట్టి గుంజురా.
లో ఇక్కడ పెడతానా ఇట్లా?
అదే పిల్లలకు తెలియదు అది. అటు ఇటు పోతుంది ఇట్లా బిర్రగా మింగింది. గంత టైం ఇవ్వాలి నువ్వు,
లేకపోతే గుంజు ఎమ్మంటే
చూసుకొని టైం ఇవ్వాలి. ఊరి అమ్మ జరుగుతుంది ఇక్కడ. అరే హాయ్ హాయ్ హాయ్, చూస్తావా వీడియోలు?
హాయ్ చెప్పురా. అచ్చబల్ అచ్చబల్. ఓ మస్తుగా
చూస్తావా? బాగుంటాయా?
అన్న చిన్నగా
ఓకే ఓకే,
మేము చూస్తాం.
Thank you thank you అన్న.
వీడియో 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 దిక్కున్నా
హైదరాబాద్ జాతేనా?
ఫిషింగ్ వీడియో దిక్కున్నా బేటా.
ఎత్తుకో ఎత్తుకో అన్న, ఎత్తుకోపోయినావు కప్ప గుచ్చుకుంటుందేమో.
ఇట్లా ఎత్తుకుంటా ఎత్తుకుంటా.
కూర పాయింట్ పైకి అనుకోరే.
ఓ నువ్వు అలా పడేవు.
అరే ఇట్లా పోతే మంచిగా ఉంది, ఇంతకుముందు ఇట్లా పోయినా.
ఓ వేరే లెవెల్లో పడినావు అసలు.
మామకి ఈ రోజు ఇద్దరు బ్యాట్స్మెన్స్ దుమ్ము దుమ్ము స్కోర్ ఇచ్చిర్రు. ఇంతగానం కొర్రమేళ్ళను ఫిషింగ్ రాడ్తో ఎప్పుడు పట్టలే. మామకి కొర్రమేళ్ళు కేజీకి తక్కువ ఒక్కటి కూడా లేదు. మనకు మొత్తం పన్నెండు కొర్రమేళ్ళు పడ్డాయి. అసలు నేను గిట్లాంటి ప్లేస్ ఇంతవరకు ఎక్కడ చూడలే. ఇగో మనల్ని చూడ్డానికి గీ చిన్న తమ్ముడు కూడా వచ్చిండు. మామ మన చేపల వీడియోస్ కి ఫ్యాన్స్ మొత్తం గిసుంటి చిన్న తమ్ముళ్ళే ఎక్కువ ఉంటారు. ఇక ఈ తమ్ముడికి మన వీడియోలు అంటే మస్తు ఇష్టం అంట. మామ ఇక సరే గానీ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. అసలు మనోళ్ళంతా ఎక్కడి నుంచి చూస్తుర్రో ఒక్కసారి కామెంట్ చేయరి, నాకు కూడా తెలుసుకోవాలనిపిస్తుంది. ఇంకొక జబర్దస్త్ వీడియోతో మీ ముందుకొత్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.